సోమవారం రోజున సుప్రభాత్ కాలనీలో సద్దుల బతుకమ్మ పండుగను కాలనీ మహిళలు, యువతులు అత్యంత ఉత్సాహంగా పాల్గొని రాత్రి 10 గంటల వరకు ఆడిపాడి సద్దుల బతుకమ్మ పండుగను ఘనముగా నిర్వహించుకున్నారు. ఇందులో ప్రకృతి సిద్ధమైన పూలతో అలంకరించిన వారికి మొదటి, 2, 3 మరియు కన్సోలేషన్ బహుమతులు పొందిన వారు శ్రీమతులు మొదటి బహుమతి గుడెలి లలిత, రెండవ బహుమతి రామిడి మనీల మరియు మూడవ బహుమతి బెజ్జంకి అశ్విక మరియు కన్సోలేషన్ బహుమతులు శ్రీమతి సుద్దాల, శ్రీమతి కానుగంటి సుశీల, గీత, చుక్కల పద్మ, సంధ్యారెడ్డి, తిరునాహరి వారికి అందజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న వైస్ ప్రెసిడెంట్ శ్రీ జనగామ ఉమాపతి రెడ్డి, తులసి, హరినాథ్, సుద్దాల లక్ష్మీనారాయణ, రాజనర్సు, సంతోష్ మరియు కాలనీ పెద్దలు సంజీవరెడ్డి, మన్యం, ప్రకాష్ రావు మరియు కాలనీ వయోజనులు, పిల్లలు అత్యంత ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయడం జరిగినది. ఇట్లు బంగారు రాజయ్య, ప్రెసిడెంట్.
సీతమ్మ ఇచ్చింది ఉయ్యాలో, సన్నపు గాజులు ఉయ్యాలో. సీతమ్మ ఇచ్చింది ఉయ్యాలో, సన్నపు గాజులు ఉయ్యాలో. అవి నా చేతికి ఉయ్యాలో, చుక్కలే మెరిసేను ఉయ్యాలో. అవి నా చేతికి ఉయ్యాలో, చుక్కలే మెరిసేను ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో, పసుపు కుంకుమలు ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో, పసుపు కుంకుమలు ఉయ్యాలో. అవి నా నుదుటికి ఉయ్యాలో, పద్మములై మెరిసెను ఉయ్యాలో. అవి నా నుదుటికి ఉయ్యాలో, పద్మములై మెరిసెను ఉయ్యాలో. ఎల్లమ్మ తల్లికి ఉయ్యాలో, ఎర్ర మందారాలు ఉయ్యాలో. ఓయమ్మ నీ పేర ఉయ్యాలో, ఒక్క పొద్దులమ్మ ఉయ్యాలో. ఓయమ్మ నీ పేర ఉయ్యాలో, ఒక్క పొద్దులమ్మ ఉయ్యాలో. కంచికామాక్షికి ఉయ్యాలో, కల్వపు దండలు ఉయ్యాలో.
క్లాప్స్ కొంచెం గట్టి కొట్టండి అమ్మగారు అందరూ.
కంచికామాక్షికి ఉయ్యాలో, కల్వపు దండలు ఉయ్యాలో.
సమ్మక్క దేవికి ఉయ్యాలో, సన్నజాజు దండలు ఉయ్యాలో. సమ్మక్క దేవికి ఉయ్యాలో, సన్నజాజు దండలు ఉయ్యాలో. పరిమళ గంధాలు ఉయ్యాలో, పసుపు కుంకుమలమ్మ ఉయ్యాలో. పరిమళ గంధాలు ఉయ్యాలో, పసుపు కుంకుమలమ్మ ఉయ్యాలో. సారక్క దేవికి ఉయ్యాలో, సంపంగ దండలే ఉయ్యాలో. సారక్క దేవికి ఉయ్యాలో, సంపంగ దండలే ఉయ్యాలో.
Hello, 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 1 2.
చుక్కల మట్టెలు ఉయ్యాలో.
సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో, చుక్కల మట్టెలు ఉయ్యాలో.
అవి నా కాళ్ళకు ఉయ్యాలో, చుక్కలై మెరిసేను ఉయ్యాలో.
అవి నా కాళ్ళకు ఉయ్యాలో, చుక్కలై మెరిసెను ఉయ్యాలో.
అవి నా కాళ్ళకు ఉయ్యాలో, చుక్కలై మెరిసేను ఉయ్యాలో.
అవి నా కాళ్ళకు ఉయ్యాలో, చుక్కలై మెరిసెను ఉయ్యాలో.
చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో, చందనపు రింగులు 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 ఉయ్యాలో.
అవి నా చెవులకు ఉయ్యాలో, కమ్మలై మెరిసేను ఉయ్యాలో.
అవి నా చెవులకు ఉయ్యాలో, కమ్మలై మెరిసెను ఉయ్యాలో.
అవి నా చెవులకు ఉయ్యాలో, కమ్మలై మెరిసేను ఉయ్యాలో.
అవి నా చెవులకు ఉయ్యాలో, కమ్మలై మెరిసెను ఉయ్యాలో.
భగవంతుడిచ్చిండు ఉయ్యాలో, బంతిపూ తోటలు ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో, బంతిపూ తోటలు ఉయ్యాలో.
భగవంతుడిచ్చిండు ఉయ్యాలో, బంతిపూల ఉయ్యాలో.
అవి నా కప్పున ఉయ్యాలో, బంగారు పూతలే ఉయ్యాలో. అవి నా కప్పున ఉయ్యాలో, బంగారు పూతలే ఉయ్యాలో.
నా కొప్పున ఉయ్యాలో, బంగారు పూతలే ఉయ్యాలో.
పరమేశ్వరుడిచ్చిండు ఉయ్యాలో, పాలల్లో పగడాలు ఉయ్యాలో. పరమేశ్వరుడిచ్చిండు ఉయ్యాలో, పాలల్ల పగడాలు ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో, ముత్యాల హారాలు ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో, ముత్యాల హారాలు ఉయ్యాలో. అవి నా కొప్పున ఉయ్యాలో, చిక్కుడు బిళ్ళలే ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చిండు ఉయ్యాలో, బంగారు రేకులు ఉయ్యాలో.
బ్రహ్మదేవుడిచ్చిండు ఉయ్యాలో, బంగారు రేకులు ఉయ్యాలో.
బ్రహ్మదేవుడిచ్చిండు ఉయ్యాలో, బంగారు రేకులు ఉయ్యాలో. అవి నా నడుముకు ఉయ్యాలో, రింగుల వడ్డానం ఉయ్యాలో. అవి నా నడుముకు ఉయ్యాలో, రింగుల వడ్డానం ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చిండు ఉయ్యాలో, ఇంపైన వంకీలు ఉయ్యాలో.
విష్ణుమూర్తిచ్చిండు ఉయ్యాలో, ఇంపైన వంకీలు ఉయ్యాలో.
విష్ణుమూర్తి ఇచ్చిండు ఉయ్యాలో, ఇంపైన వంకీలు ఉయ్యాలో.
విష్ణుమూర్తిచ్చిండు ఉయ్యాలో, ఇంపైన వంకీలు ఉయ్యాలో.
అవి నా దండకు ఉయ్యాలో, దగదగ మెరిసేను ఉయ్యాలో.
అవి నా దండకు ఉయ్యాలో, దగదగ మెరిసెను ఉయ్యాలో.
అవి నా దండకు ఉయ్యాలో, దగదగ మెరిసేను ఉయ్యాలో.
అవి నా దండకు ఉయ్యాలో, దగదగ మెరిసెను ఉయ్యాలో.
రాముడు ఇచ్చిండు ఉయ్యాలో, గజల పట్టీలు ఉయ్యాలో. రాముడు ఇచ్చిండు ఉయ్యాలో, గజల పట్టీలు ఉయ్యాలో.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుకబామా నీళ్ళకు పోతే. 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 భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే. వెండి బిందె తీసుకవెలది నీళ్ళకు పోతే. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే. వెండి బిందె తీసుకవెలది నీళ్ళకు పోతే. వెంకటేశుడు
నమ్మో ఈ వాడలోన. వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
Bring home the festive magic for your little one.
ఈరోజు సద్దుల బతుకమ్మ జరుపుకుంటున్నాము. ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అయినటువంటి బతుకమ్మ పండుగ ఈరోజు 9 రోజులు ఘనంగా నిర్వహించుకొని సద్దుల బతుకమ్మగా ఈరోజు మనం ఈ వేడుకను జరుపుకుంటున్నాము. ఈ వేడుకకు హాజరైనటువంటి బతుకమ్మలతోటి, గౌరమ్మలతోటి ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరికీ నా యొక్క నమస్కారాలు. అందులో మరి ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి ఘనంగా ఈ వేడుకలను నిర్వహించుకోవడం జరుగుతున్నది. మహిళా మనులందరూ చక్కగా బతుకమ్మ పాటలతోటి అలరించి మరి ఈ నృత్యాలతోటి మరి బతుకమ్మ పాటలతోటి మంచిగా ఘనంగా నిర్వహించుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ సుప్రభాత్ టౌన్షిప్ మహిళా మనులందరికీ మరొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.